E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో విశిష్టతమైనటువంటిది భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార లక్ష్మీ నరసింహ, మరి అమృతవల్లి తాయారు లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం కూడా చారిత్రాత్మకమైనటువంటిది. హిస్టారికల్ కలిగినటువంటి ఈ ప్రదేశంలో చరిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క దేవస్థానానికి సంబంధించినటువంటిది మరి భృగుతీర్థం, భృగు మహర్షిచే నిర్మించబడ్డ అని పురాణాలు చెప్తున్నాయి. ఆ పురాణాల ప్రకారమే మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారికి ఎంత విశిష్టత ఉందో ఆయనకి మరి అంతే విశిష్టత కలిగినటువంటిది మరి భృగుతీర్థం అంటే కోనేరు, కదిరి కోనేరు అండి. మరి గతంలో మనం చూసాం ఈ యొక్క కోనేరు చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నటువంటిది. మరి ప్రతి ఏటా కూడా బ్రహ్మోత్సవాలకు కావచ్చు, స్వామివారిని దర్శించుకోవడానికి కావచ్చు, మరి భక్తులంతా కూడా తండోపతండాలుగా వచ్చేటువంటి లక్షలాది మంది స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి పరిస్థితులు. మరి ఈ యొక్క భృగుతీర్థం అనేటువంటిది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది, ప్రాధాన్యత కలిగినటువంటి ఈ భృగుతీర్థము. మరి ఇక్కడ మద్దిలేరు వాగు అనేటువంటిది పక్కనే వెళ్ళేటువంటి పరిస్థితుల్లో మరి ఆ వాగు పొంగి పొర్లి ఎక్కువ వర్షాలు పడడం వల్ల ఈ యొక్క కోనేరు కూడా ముందు కూడా మనకి ఒకసారి కోనేరు దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి మరి మన దేవస్థానానికి పాలక మండలి మరి అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రభుత్వం కూడా ఈ కోనేరుని బాగు చేయాలనేటువంటి సంకల్పంతో ప్రయత్నం చేశారు. మరి ఆ యొక్క వరదల్లో కూడా కొట్టుకొని పోయేటువంటి పరిస్థితులు మనకి దాపరించాయి, చూసాం. మరి ఆ యొక్క కోనేరు గతంలో వర్కులు జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ వర్కులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే చందంగా నిలిచిపోయాయి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం దాదాపు 20 అడుగుల లోతుతో చుట్టూ కూడా ఈ ప్రాకారి గోడ ఏదైతే ఉందో చుట్టూ కూడా ఈ విధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ విధంగానే గతంలో ఇక్కడంతా ఇప్పుడు మనం నిలుచుకుండే ప్లేస్ అంతా కూడా ఉండేటువంటి పరిస్థితులు, భక్తులకి అసౌకర్యంగా భృగుతీర్థంలో స్నానం ఆచరించాలనేటువంటి భక్తులకి చాలా చాలా కూడా మరి చేదు అనుభవం ఎదురయ్యేది. మరి ఇదంతా గుర్తించినటువంటి శ్రీయుత కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క మరి ఆయన వచ్చి రావడమే మరి ఈ భృగుతీర్థాన్ని, దేవస్థానాన్ని మరి టూరిజం ప్లేస్గా కదిరిని టూరిజం హబ్గా మార్చాలనేటువంటి సంకల్పంతో ప్రభుత్వంతో మాట్లాడి మరి అలాగే ఆయన ప్రస్తుతానికి తాత్కాలికంగా ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ఏదైతే దాదాపు 20 అడుగులు, దాదాపు ఒక 15 అడుగులు వెడల్పుతో ఈ యొక్క ప్రహారీ గోడ ఏదైతే ప్రధానమైనటువంటి ప్రహారీ గోడ కానుకొని చాలా చాలా కూడా అద్దుమాన పరిస్థితుల్లో ఉండేది. మరి ఇదంతా కూడా బాగా చేయాలి, స్వామివారి భక్తాదులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ప్రస్తుతానికి ఆయన సొంత నిధులతోనే మరి ఇక్కడ మనము జేసీబీలు పెట్టి దాదాపు ఒక వారం నుంచి వారం 8 రోజుల నుండి మరి జేసీబీలు పెట్టి మట్టి వేస్ట్ మన్ను చుట్టూ కూడా బాగు చేస్తున్నటువంటిది. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖతో మాట్లాడి సంబంధిత మంత్రివర్యులతో శ్రీ సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి యొక్క దృష్టికి నారా లోకేష్ గారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించారు మనకి మన ఏడాది మరి లాస్ట్ బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి ఫస్ట్ రోజు ఏదైతే కళ్యాణోత్సవం జరుగుతుందో ఆ రోజు నారా లోకేష్ గారు కూడా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి పరిస్థితి మనకు చూసాం. మరి ప్రభుత్వ లాంఛనాలతో అదేవిధంగా ఈ కోనేరు కూడా బాగు చేయాలని ప్రభుత్వంతో సంప్రదించి అందరి దృష్టికి తీసుకువెళ్ళి మరి ఈ యొక్క కోనేరుని బాగు చేయాలని సంకల్పంతో కదిరిలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా మరి బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అలాగే మన కదిరి ఎమ్మెల్యే శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సంకల్పంతో ఈ యొక్క కోనేరు అనేటువంటిది ఈసారి బ్రహ్మోత్సవాలకి సిద్ధం అవుతుందని ఆశించవచ్చు. ఎలాంటే ఈ యొక్క బ్రహ్మోత్సవాలు దాదాపు 5-6 సంవత్సరాల నుండి ఎక్కడేసిన గొంగలు ఎక్కడే చందంగా ఈ కోనేరు చాలా అద్దుమాన పరిస్థితుల్లో మరి ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే యాత్రికులు స్వామివారి భక్తాదులు ఉన్నారో చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. మరి ఇవంతా కూడా మనము గతంలో చాలా చాలా సార్లు కూడా ఈ సంఘటనలు అనేటువంటి కొక్కోలాలు చూసాం. మరి ఈసారి తిన్నాలకైనా ఈ యొక్క కోనేరుని సిద్ధం చేయాలనే సంకల్పంతోనే మరి అందరితో మాట్లాడినటువంటి గౌరవ శాసనసభ్యులు గారు ఆయన ప్రస్తుతానికి తన సొంత నిధులతో పెద్ద పెద్ద జేసీబీలతో అలాగే మనకి ఏదైతే ట్రక్కులతో ఈ యొక్క లోడు వేస్ట్ మన వేస్టేజ్ అంతా కూడా ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ గుంతలు పూడుస్తున్నటువంటిది మనం గమనించవచ్చు. మరి గౌరవ శాసనసభ్యులు గారు ఈసారి వచ్చేటువంటి బ్రహ్మోత్సవాలకి ఈ కోనేరు అంతా కూడా సిద్ధం చేయాలనేటువంటి ఆలోచనతో సంకల్పంతో ముందడుగులు వేస్తున్నారు. మరి ఆయనకి మన ఈ న్యూస్ తరపున అలాగే కదిరి ప్రజానీకం తరపున శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క భక్తాదుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా బీజేపీ సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రివర్యులు లోకేష్ గారికి, సంబంధిత దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులకి, మరి అందరికి కూడా ఆ అధికారులకి అందరికి కూడా మన ఈ న్యూస్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. మరి ఇక్కడ వర్క్ జరుగుతున్నటువంటిది ఒక వారం నుండి మనం చూస్తున్నాము. మరి చుట్టూ కూడా ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఇటువైపు అంతా కూడా చాలా చాలా లోతుగా ఇబ్బందికరంగా ఏమైనా ప్రమాదం జరిగితే కింద పడినా కూడా చాలా మనిషి అనేటువంటి బతికేటువంటి పరిస్థితులు కూడా లేవు. అటువంటి గుంతలన్నీ కూడా బూడ్చి ఈ యొక్క కోనేరుని సర్వంగ సుందరంగా మరి టూరిజం హబ్బుగా కదిరిని, అలాగే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము సంబంధించి మరి టూరిజం హబ్బుగా చేయాలన్నటువంటి సంకల్పంతో తిరువీధులు కూడా చాలా ఏదైతే భక్తాదులు మరి బ్రహ్మోత్సవాలకి, బ్రహ్మ రథోత్సవానికి తిలకించేకి వచ్చేటువంటి భక్తాదులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా కూడా మరి ఈ యొక్క భక్తాదులు వచ్చేటువంటి వారికి అంతా కూడా తగు సౌకర్యవంతంగా ఉండాలనే సంకల్పంతో తిరువీధులు కూడా బాగు చేస్తున్నటువంటి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆడికి పోదాం సార్. మరి ఈ యొక్క కోనేరు భృగుతీర్థాన్ని బాగు చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వము చాలా ముందడుగు వేస్తుంది. అలాగే మనకి నెల్లూరు కావచ్చు, కర్నూలు కావచ్చు, అలాగే చిత్తూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరి ఈ యొక్క టూరిజానికి సంబంధించినటువంటిది అనుసంధానించి మరి ఖాద్రి క్షేత్రాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలనేటువంటి సంకల్పంతో శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ముందడుగు వేస్తుంది. మరి దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. ఎలాంటే ఇంతింతై వటుడు అంతై అన్నట్లు స్వామివారి యొక్క సంకల్పం, స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు, స్వామివారిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా ప్రతి శనివారం కూడా మనం గమనిస్తుంటాం. శని ఆదివారాల్లో కర్ణాటక నుండి కావచ్చు, దేశ నలుమూల నుండి కావచ్చు, ప్రపంచ నలుమూల నుండి కావచ్చు, భక్తాదులు లక్షలాది మంది భక్తాదులు స్వామివారిని దర్శించుకోవడానికి, విశిష్ట దినాల్లో స్వామివారిని దర్శించుకోవడానికి బారులు తీరేటువంటి పరిస్థితులు. దాంతోపాటు దానికి తగ్గట్టు సదుపాయాలు కూడా మరి ప్రభుత్వం తరపున చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఎమ్మెల్యే గారి మీద ఉంటుంది కాబట్టి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి, ఆ సంకల్పంలో భాగంగానే ఆ యొక్క స్వామికి వచ్చేటువంటి భక్తాదులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా స్వామివారిని దర్శించుకొని వెళ్ళేటువంటి సౌకర్యము మరి ఆధునిక టెక్నాలజీతో అందిపుచ్చుకొని మరి మన దేవస్థానానికి సంబంధించినటువంటిది మొత్తం అంతా కూడా ఏర్పాట్లలో భాగంగా చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. సార్ జేసీబీ సార్ కట్ చేయి సార్. మరి ఈ యొక్క భృగుతీర్థం నందు ముందు గతంలో మనం ఒకసారి గమనిస్తే చాలా చాలా కూడా అసౌకర్యంగా మరి ఇక్కడ మద్దిలేరు వాగుకు సంబంధించినటువంటిది పూర్వం అంటే ఆ కాలం ఆధునిక అంటే ఆ కాలము టెక్నాలజీని బట్టి ఆ కాలంలో ఉన్నటువంటి దృష్ట్యా మరి మద్దిలేరు వాగుకి సంబంధించి భృగుతీర్థానికి సంబంధించి లేయర్స్ వాటర్ అనేటువంటివి ముందు మద్దిలేరు వాగులో సురక్షితమైనటువంటి మంచినీరు, తాగునీరు, సాగునీరు, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ యొక్క వాగు నిండా మరి నీళ్లు వెళ్తుండేటివి గతంలో పనిచేసేటువంటి పరిస్థితులు. మరి దీనికి సంబంధించి ఏదైతే ఈ భృగుతీర్థానికి సంబంధించి లేయర్స్ అంటే కింద గ్రౌండ్లో మరి నీరంతా కూడా మన మద్దిలేరు వాగు నుండి ఈ యొక్క కోనేరుకి నీళ్ళు వచ్చేటువంటివి గతంలో. మరి కాలక్రమేపీ కాలం మారింది. కదిరి కూడా ఒక కుగ్రామం నుండి నేడు మనకి డివిజన్, రెవెన్యూ డివిజన్ స్థాయి వచ్చింది. మరి జనాభా కూడా దాదాపు 1,00,000 మంది పైచులకు ప్రత్యక్షంగా పరోక్షంగా జీవిస్తున్నారు కదిరి ప్రాంతంలో. మరి నిత్యము లక్షలాది మంది కదిరికి వస్తూ వెళ్తుంటారు. మరి ఇదంతా కూడా గమనించి మరి ఏదైతే మద్దులేరు వాగులో మురికి డ్రైనేజీ వాటర్ అనేటువంటి కలుషితం అవుతుంది, కలుస్తుంది. ఆ ఒక్క మద్దులేరు వాగుకి సంబంధించి లేయర్స్ ఏవైతే ఉన్నాయో ఆ లేయర్స్ ద్వారా ఈ కోనేరులో భృగుతీర్థంలో ఆ మురికి నీరు అంతా కూడా చేరుకునేటువంటి పరిస్థితులు గతంలో. మరి ఇదంతా కూడా గమనించినటువంటి మరి మా ప్రభుత్వం మరి ఖచ్చితంగా ఈ మద్దులేరు వాగుకి సంబంధించి మరి ఏదైతే భృగుతీర్థానికి సంబంధించి ఆ యొక్క పకడ్బందీగా ఆ కట్టకట్టాలనేటువంటి ఆ ఒక ఉద్దేశంతోనే మరి చుట్టూ కూడా ప్రహారీ గోడ కట్టారు. మరి చుట్టూ కూడా ఈ యొక్క ఏదైతే చాలా చాలా లోతుగా ఈ గ్రౌండ్ నుండి దాదాపు 20 అడుగుల పై నుండి మరి ఫిల్లర్స్ చేసుకుంటూ వచ్చారు. మరి దానిలో భాగంగానే ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇదంతా కూడా చాలా చాలా ఒక 20 అడుగులు లోతు, ఒక 10-15 అడుగులు వెడల్పుతో చాలా గుంతలుగా ఉండి చాలా అసౌకర్యంగా మరి ఆ యొక్క ఏదైతే మురికి నీరు వచ్చేసి వాసన చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితులు. ఇదంతా గుర్తించినటువంటి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వము మరి ఖచ్చితంగా మన సుందరీకరణ చేయాలి. వచ్చే సంవత్సరం అంటే ఏదైతే బ్రహ్మోత్సవాలకి ఈ సుందరీకరణతో పాటు బ్రహ్మోత్సవాలకి ఈ కోనేరు కూడా మనకి అన్ని ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతోనే మరి భక్తాదులకి ఈ కోనేరులో స్నానం ఆచరించాలి అనేటువంటి సంకల్పంతోనే ఇదంతా కూడా బాగు చేస్తున్నటువంటిది. ముఖ్యంగా ఇప్పుడు శ్రీ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మరి తన సొంత నిధులతో ఈ యొక్క జేసీబీ పెట్టి ఈ ట్రిప్పర్లతో వేస్ట్ అంతా కూడా తొలిస్తూ ప్రస్తుతానికి రెడీ చేస్తున్నారు. మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు, మంత్రివర్యులు, మరి కూటమి ప్రభుత్వం కూడా దీని మీద చొరవ తీసుకోవాలన్నటువంటి సంకల్పంతో ఖచ్చితంగా చేయాలి. ఈ యొక్క కోనేరుని సుందరీకరణ చేయాలి, మరి దేవస్థానాన్ని టూరిజం హబ్గా తీర్చిదిద్దాలనేటువంటి ఒక సంకల్పంతో, ప్రధానమైనటువంటి సంకల్పంతో, ఎలా అంటే భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటిది ఈ యొక్క దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం భృగుతీర్థం. మరి ఆ భక్తుల మనోభావాలకి అనుగుణంగానే చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వానికి మరొక్కసారి గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి మా ఈ న్యూస్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ మరి ఆయన కుటుంబానికి ఆ లక్ష్మీ నరసింహస్వామి అమృతవల్లి తయారు గారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనం కూడా మనసారా కోరుకుంటూ. కోనేరు సుందరీకరణ, కోనేరు పనుల్లో భాగంగా జేసీబీతో లోపలంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటి చూడొచ్చు.
క్లోజ్ చేసి. కోనేరు సుందరీకరణలో భాగంగా తాత్కాలికంగా ఉన్నటువంటి చెట్లు, అలాగే పేస్ట్ వృక్షాలు, చుట్టూ కూడా ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి దాదాపు 20 అడుగుల చుట్టూ లోతుగా ఈ యొక్క మద్దిలేరు వాగు పొంగి పొర్లి వచ్చినటువంటి నీరు ప్రభావంతో ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఎవరన్నా వచ్చినా కూడా దిగేకి చాలా ఇబ్బంది పడే పరిస్థితులు. తాత్కాలికంగా శ్రీ గౌరవ ఎమ్మెల్యే కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు మరమ్మతులు చేపిస్తున్నట్టు.